Repe ekadhasi, అలానే bhudhavaram కూడా. రేపు ekadhasi bhudhavaram రోజున ఎవరైతే ఒకే ఒక్క rupaitho ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారు ఖచ్చితంగా మీ యొక్క సమస్యల నుండి బయటపడతారు. రూపాయి కాయిన్ అనేది మన యొక్క జీవితాన్నే మార్చివేస్తుంది. ఎందుకంటే kotla రూపాయలకి కూడా అధిపతి కావాలి అంటే ఒక్క రూపాయి నుండే సాధ్యం అవుతుంది. ఎన్ని కోట్లు సంపాదించినా రూపాయి నుండే ప్రారంభం అవుతుంది. ఎంత ఎత్తుకి ఎదిగినా తొలి మెట్టు నుండే మనం ఎత్తుకి ఎదగగలుగుతాము. కాబట్టి మొదటి మెట్టు అనేది చాలా ముఖ్యమైనటువంటిది. అంటే మనకి రూపాయి కాయిన్ అని కూడా అంటే రూపాయి కాయిన్ కూడా మన జీవితంలో ఎదగటానికి తొలి మెట్టుగా భావించాలి. అయితే రేపు ekadhasi bhudhavaramu. ఈ ఏకాదశిని amalaki ekadhasi అని పిలుస్తూ ఉంటారు. ఈ ekadhasi అంటే విష్ణుమూర్తి అలానే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ ekadhasi రోజున చేసే ప్రతి పరిహారం, పూజ, ఉపవాసానికి ఎంతో మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా పురాణాల ప్రకారం చూసుకుంటే ekadhasi ఉపవాసానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ekadhasi రోజున ఎవరైతే నియమనిష్టలతో ఉపవాసం పాటిస్తారో ఈ ఉపవాసం పాటించిన వారి యొక్క జీవితం ధన్యమైపోతుంది. ekadhasi రోజుల్లో ఉపవాసం లేకపోయినా లేదా మాంసాహారం తిన్నా శంకు శబ్దం చేయని ఇంట్లోకి లక్ష్మీదేవి వెళ్ళను అని చెప్పినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ekadhasi రోజుల్లో ఎవరైతే లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి వారికి సంపద పెరుగుతుంది. కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరం కూడా పరితపిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ekadhasi రోజున తప్పకుండా ఈ చిన్న పరిహారం చెయ్యండి. రూపాయి కాయిన్తో చేసే ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా వందల కోట్లకి అధిపతిగా మారిపోతారు. మనం చేసే పరిహారంలో ఖచ్చితంగా నమ్మకం, నియమం, నిష్ఠ అనేది ఉంటే మనం ఏ స్థాయికైనా వెళ్ళగలుగుతాము. చాలామంది ఇలా అంటారు, మేము ఎన్ని పరిహారాలు చేసినా దానికి అస్సలు ఫలితం అనేది లేదు అని. అయితే మనం కొన్ని తిథి, వారం, నక్షత్రాలలో చేసే పరిహారాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. లేదా కొంతమంది జాతకంలో ఏవైనా దోషాలు, పాపాలు ఉంటే కాస్త టైం అనేది తీసుకోవాల్సి అంటే టైం పడుతుంది. గ్రహాలన్నీ అనుకూలించినప్పుడే మనం చేసే పరిహారాలకి ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఈ గ్రహాలన్నీ మనకు అనుకూలించాలి అంటే ఖచ్చితంగా మన యొక్క సంపద పెరగాలి అంటే, గ్రహాలన్నీ అనుకూలించాలి అంటే మనం ఇలాంటి పరిహారాలు తప్పక చేయాలి. అయితే లక్ష్మీదేవికి చిల్లర నాణాలు అంటే చాలా ఇష్టం. చిల్లర నాణాలతో ఏ పరిహారం చేసినా మంచిగా ఫలిస్తుంది. అందుకే మనం ఏదైనా పూజా వ్రతం చేసినప్పుడు మనం తాంబూలంలో కట్నంగా అంటే తాంబూలంలో కొన్ని డబ్బులు పెడుతూ ఉంటాము. అంటే పదకొండు రూపాయలు, ఐదు రూపాయలు అన్నట్టుగా పెడుతూ ఉంటాము. అంటే పైన ఒక్క రూపాయి కాయనైనా ఖచ్చితంగా పెడుతూ ఉంటాము. పదకొండు రూపాయలు, పదిహేను రూపాయలు అన్నట్టుగా పెడుతూ ఉంటాము. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఎన్ని వేలు పెట్టినా ఎంత పెట్టినా అక్కడ ఒక రూపాయి కాయను ఉంటే దానిని శుభప్రదంగా పరిగణించబడుతుంది. అందుకే మనం ఎప్పుడైనా ఒక రూపాయి కాయన్ని జోడించి పెడుతూ ఉంటాము. కలశంలో రూపాయి కాయన్ను వేస్తూ ఉంటాము. లక్ష్మీదేవి యొక్క అంటే లక్ష్మీదేవి ముందు పటం ముందు ఒక చిల్లర నాణాన్నైనా ఉంచుతూ ఉంటాము. ఏదైనా దైవానికి ముడుపు కట్టాలి అన్న చిల్లర కాయిన్స్తోనే కడుతూ ఉంటాము. ఇలా మనకు చిల్లర అనేది శుభకార్యాలకు శుభంగా పరిగణించబడుతుంది. అందుకే చిల్లర నాణాలతో పరిహారం చేస్తే మంచి ఫలితం వస్తుంది. అంతేకాదు, ఒక గాజు బౌల్లో చిల్లర నాణాలను వేసి దానిని ఏకాదశి రోజుల్లో రాత్రి పన్నెండు గంటల సమయంలో శబ్దం చేస్తూ ఉంటే, అంటే వాటిని కదిలిస్తూ ఉంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అలా చిల్లర నాణాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఎవరైనా చిల్లర నాణాలను ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. చిల్లర కాయిన్స్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. అన్నీ కూడా ఒక ప్రదేశంలో భద్రపరుచుకోవాలి. ఇలా చిల్లర నాణాలను నిర్లక్ష్యం చేసేవారి ఇంట లక్ష్మీదేవి నిలవదు. లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే చిల్లర నాణాలను ఎప్పుడూ కూడా వృధాగా అంటే పాడవేయకుండా, అంటే చిల్లర నాణాలను నిర్లక్ష్యం చేయకుండా ఉండాలి. ఇక అంతేకాదు, హారతిలో కూడా చిల్లర నాణాలను పెట్టి పూజ చేస్తూ ఉంటాము. ఇలా లక్ష్మీదేవికి మొత్తం మీద కాయిన్స్ అంటే చాలా ఇష్టం. అందుకే వీటితో ఏవైనా పరిహారాలు చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. చిల్లర నాణాలను మనం ఒకచోట జోడించి అంటే పదకొండు రూపాయలుగా చేసి వాటిని బియ్యం డబ్బాలు కానీ బియ్యం సంచిలో కానీ మనం పెడుతూ ఉంటాము. ఇలా పెట్టడం వల్ల అన్నపూర్ణాదేవి లక్ష్మీదేవి యొక్క కటాక్షం వల్ల డబ్బుకి లోటు ఉండదు, సిరి సంపదలకి లోటు ఉండదు. కాబట్టి రేపు amalaki ekadasi bhudhavaram. రేపు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు అందమైన ముగ్గును వేయాలి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ముగ్గును వేయాలి. అలా వేసి ఇంటికి ఇరువైపులా కూడా ముగ్గుని అష్టదళ పద్మాన్ని కానీ పద్మం ముగ్గుని కానీ వెయ్యాలి. అలా వేసేసి తులసి కోట దగ్గర తులసిని పూజించాలి. తులసి కోటను శుభ్రం చేసి తులసి కోట దగ్గర దీపధూప నైవేద్యాలు వెయ్యాలి. ఆ తరువాత ఇంట్లో మనం ఖచ్చితంగా ఇల్లుని శుభ్రం చేసి ఇంట్లో ధూపాన్ని వేసి శుభ్రంగా స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, ఐదు తులసి ఆకులను వేసుకొని శరీరానికి చిటికెడైనా సరే పసుపుని ఆవు నెయ్యితో కలిపి రాసుకుంటే ఆ స్త్రీకి, అంటే ఎవరైతే పుణ్య స్త్రీలు సుమంగళి స్త్రీలు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా పసుపులో ఆవు నెయ్యిని కలిపి ఆ ఆవు నెయ్యిని శరీరానికి రాసుకొని స్నానం చేసే నీటిలో ఉప్పు, అదేవిధంగా తులసి ఆకులను వేసుకొని ఓం నమో నారాయణాయ నమః అనుకుంటూ స్నానం ఆచరిస్తే జన్మ జన్మాల పాపాలు తుడిచిపెట్టుకొని పోతాయి. ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిత్యం కలకాలం ఆనందంగా ఉంటుంది, ఐశ్వర్యంతో చల్లగా ఉంటుంది, వారి యొక్క భర్త ఆరోగ్యం పెరుగుతుంది. అంతేకాదు వారి దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి, శని దోషాలు తొలగిపోతాయి, వారి యొక్క దాంపత్య జీవితంలో ఉండే కష్టాల నుండి బయటికి వస్తారు. ఈ విధంగా మనం ekadhasi రోజుల్లో చేసే చిన్న చిన్న నియమనిష్టలు పరిహారాల వల్ల మంచి ఫలితాన్ని పొందుతాము. అయితే రేపు బుధవారంతో కలిసి వచ్చిన amalaki ekadhasi రోజున ఈ విధంగా చేసి ఉపవాసం పాటించాలి. ekadhasi ఉపవాసానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ekadhasi ఉపవాసాలు చేసి ఎందరో మంది రాజులు తమ యొక్క రాజ్యా రాజ్యాలను సొంతం చేసుకున్నట్లు, అలానే పెద్ద పెద్ద యుద్ధాలలో గెలిచి తీరినట్లు మనకు పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ekadhasi ఉపవాసానికి ఇంతటి ప్రాముఖ్యత. తీరని కోరికలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, భరించలేని కష్టాలు ఉన్నా, దాంపత్య జీవితంలో కష్టాలు ఎదురవుతున్నా సరే వాటన్నింటి నుండి బయటపడాలి అన్నా ఈ ekadhasi రోజున ఉపవాసం, పూజ, అదేవిధంగా శంకు శబ్దం శంకు శబ్దం కూడా ekadhasi రోజుల్లో చేస్తే విష్ణుమూర్తి లక్ష్మీదేవి కటాక్షం పొందవచ్చు. అలానే రాగి ఆకులను పదకొండు తీసుకొని పసుపు దారానికి రాగి ఆకులను కట్టి ఆ రాగి ఆకుల దా అంటే రాగి ఆకులను కట్టినటువంటి పసుపు దారాన్ని సింహద్వారానికి కట్టాలి. ఇలా ekadhasi రోజుల్లో కడితే లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో పాటు ఇంట్లో మంచి ఆక్సిజన్ కూడా నిలుస్తుంది. ఎందుకంటే అత్యంత ఆక్సిజన్ శాతం అనేది రాగి చెట్టులో ఉంటుంది. రాగి చెట్టుని, రాగి ఆకులను ఇంట్లో ఎక్కువగా అంటే రాగి చెట్టు ఉన్నటువంటి పరిసరాలు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా మంచి ఆక్సిజన్తో నిండి ఉంటాయి. అందుకే వీధికి ఒక్క రాగి చెట్టునైనా పెంచుకోవాలి. రాగి చెట్టు అనేది ఆధ్యాత్మిక పరంగా ఆరోగ్యపరంగా మేలును చేస్తుంది. రాగి చెట్టుకి పూజలు చేస్తే కటిక దరిద్రుడు కూడా కుబేరుడుగా మారుతారు. అంతేకాదు విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో సమస్యలు తొలగిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి, సంతాన యోగం కూడా కలుగుతుంది. రాగి చెట్టుని ప్రత్యేక రోజుల్లో, ekadhasi రోజుల్లో పూ పూజిస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అలానే రాగి ఆకుని ekadhasi రోజుల్లో తెంపకూడదు. తులసి ఆకులను కూడా ekadhasi రోజుల్లో తెంపకూడదు. కానీ ekadhasi రోజుల్లో తులసితో విష్ణుమూర్తిని పూజిస్తే మంచి ఫలితం కలుగుతుంది. రాగి ఆకు దీపం వెలిగిస్తే మరీ మంచి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ ekadhasi రోజున మరి ఎలా అంటే ekadhasi కంటే ఒక రోజు ముందే రాగి ఆకులను, తులసి ఆకులను తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. రాగి ఆకుని ekadhasi రోజుల్లో మనం తెంపకూడదు. కానీ కింద రాలిన మంచి రా రాగి ఆకుని తీసుకువచ్చి పరిహారాలు చేసుకోవచ్చు. రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించవచ్చు.
అయితే మరి రేపు ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఈ పరిహారాన్ని చేయలేరు. ఒక్క రూపాయితో ఈ ఏకాదశి రోజున చేసే ఈ పరిహారం వల్ల kotla అప్పు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనానికి అధిక అధిపతిగా మారిపోతారు. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో దూసుకు వస్తుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకొని డబ్బుకి లోటు లేకుండా ఆనందంగా జీవిస్తారు. ఇంతకీ మరి ఏకాదశి రోజున అంటే రేపు bhudhavaram amalaki ekadhasi రోజున ఏ పరిహారం చేయాలి, రూపాయి కాయిన్తో ఎలా పరిహారం చేయాలో తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక రాగి ఆకుని శుభ్రం చేసి దానిని విష్ణుమూర్తి ఫోటో ముందు పెట్టాలి. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఫోటో ముందు, ఎవరి ఫోటో ముందు పెట్టినా పర్వాలేదు. ఆ తరువాత ఆ యొక్క రాగి ఆకులో మనం ఒక రూపాయి కాయిన్ని పెట్టాలి. అలా పెట్టేసి ఆ రూపాయి కాయిన్ని గంధంతో తడిపి ఆ రూపాయి కాయిన్ని రాగి ఆకులో పెట్టి రూపాయి కాయిన్ పైన చిటికెడు పచ్చ కర్పూరం, పసుపు, కుంకుమ, ఐదు తులసి ఆకులను వేయాలి. అలా వేసేసి దానిని లక్ష్మీదేవి, విష్ణుమూర్తి పూజలో ఉపయోగించాలి. ఆ తరువాత ఒక రాగి ఆకు పైన పిండి దీపాన్ని వెలిగించాలి. ఇలా పిండి దీపాన్ని వెలిగించే అవకాశం లేకపోతే నార్మల్గా మట్టి ప్రమిదలు కూడా రాగి ఆకు పైన పెట్టి దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా దీపాన్ని వెలిగించి వెలుగుతున్న దీపంలో చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి మనసులో ఉన్న కోరికను చెప్పుకొని విష్ణుమూర్తికి ఇష్టమైన నైవేద్యాలు అంటే చలిమిడి, వడపప్పు, పానకం వంటివి నైవేద్యంగా పెట్టవచ్చు. లేదా కేసరి వంటివి కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. తరువాత దీపధూప నైవేద్యాలు సమర్పించి విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వాలి. విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఇద్దరు ఇద్దరికి కూడా కర్పూరంతో హారతిని ఇచ్చేసి మనసులో ఉన్న కోరికలు చెప్పుకొని ధనధాన్యాలు రావాలి అని నమస్కరించుకొని తరువాత ఆ రూపాయి కాయిన్ని మరుసటి రోజు ఉదయాన్నే తీసి మీరు ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. విష్ణుమూర్తికి పచ్చకర్పూరం, రాగి ఆకు, పసుపు, కుంకుమ చాలా ఇష్టం. అందుకే రూపాయి కాయిన్తో రేపు ఏకాదశి రోజున చేసే ఈ పరిహారం వల్ల ఇంట్లో ఉండే ధనం పైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయి కష్టాలు తొలగిపోయి డబ్బు అనేది ఆకర్షించడానికి ఎక్కువగా అనుకూలత ఉంటుంది. డబ్బు అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. ఏదో ఒక రూపంలో డబ్బుని మనం సంపాదించడానికి వీలుంటుంది. తెలుసుకున్నారు కదా, రేపు amalaki ekadhasi అలానే bhudhavaram రోజున ఒక్క రూపాయితో ఏ పరిహారం చేస్తే మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకొని kotla అప్పు ఉన్న తీర్చుకొని ఆనందంగా ఎలా జీవించగలుగుతామో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.